Hi guys, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఇవాళ వీడియోలో అయితే ఒక ట్రెడిషనల్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఈ రెసిపీ నేను తిని కూడా 1 ఇయర్ అయిపోతుంది. మా అమ్మ వాళ్ళు కూడా అప్పుడే తిన్నారంట. సో నువ్వు ఉన్నప్పుడు తిన్నావమ్మా, మళ్ళీ ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము అసలు చేసుకోలేదు, పిల్లలు ఉంటేనే కదా చేసుకునేది, మా ఇద్దరి కోసం ఏం చేసుకుంటామని చెప్పేసి చేసుకోలేదు అని చెప్పేసి ఇప్పుడు నేను ఊరు వెళ్ళిన తర్వాత ఈ రెసిపీ అయితే చేస్తున్నారనమాట. సో ఇంతకీ రెసిపీ ఏంటనే చెప్పలేదు కదా, పాల తలకలు అయితే చేస్తున్నారండి. నాకు చాలా ఇష్టం పాల తలకలు ఒకటి, పాయసం ఒకటి, నాకు ఆ రెండంటే చాలా ఇష్టం. అండ్ ఇష్టం అని చెప్పేసి ఎక్కువ కూడా తినను, బట్ కానీ ఇష్టం, అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది. ఇంకా సర్లే కదా అని చెప్పేసి మా అక్క అమ్మమ్మ ఇద్దరూ కలిసి చేశారు, నేను మధ్యలో హెల్ప్ చేశాను అంతే. ఇక్కడైతే పాలు వాటరు అవి పెట్టేసింది అనమాట పొయ్యి మీద, అండ్ కొంచెం సగ్గుబియ్యం కూడా వేసింది. నెక్స్ట్ ఇంతలోపు మా అమ్మమ్మ పిండి కలిపేసి బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసి కలిపారనమాట. కలిపిన తర్వాత ఇంకా దాన్ని ఇలా మట్టి మూకిడి ఉంటుంది కదా, సో దాంట్లోనే చేస్తారు మా అమ్మమ్మ వాళ్ళు అయితే. ఇంకా దీన్నైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కట్టెల పొయ్యి మీద చేసేది, బట్ ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటి దగ్గర కాబట్టి ఇలా గ్యాస్ పొయ్యి మీద చేస్తున్నారు. కట్టెల పొయ్యి మీద చేసింది ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందరూ కూడా మళ్ళీ చక్రాల గిద్దలతో చేస్తున్నారనమాట ఇవి కూడా, కానీ ఇలా మట్టి మూకిడితోనే చేసేవాళ్ళు అప్పట్లో. పల్లెటూరులో యూజ్ చేస్తున్నారు, కానీ సిటీలో అయితే ఇంకా మనం చక్రాలు చేసే వాటితోనే చేస్తున్నారు. వాటికంటే కూడా ఇలా మట్టి మూకిడితో చేసినవి షేప్ అనేది బాగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇది ఈ ప్రాసెస్ మొత్తంలో కూడా ఇలా నొక్కటానికే చేతులన్నీ నొప్పులు వస్తాయి. మా అమ్మమ్మ కొంచెం సేపు అండ్ తర్వాత మా అక్క కొంచెం సేపు ఒత్తారు. అండ్ మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి కరెక్ట్గా పడుతున్నాయా లేదా అని చెప్పేసి, ఆ తాలికలు అనేది కరెక్ట్గా పాలల్లో పడుతున్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి, మనం ఈ గిన్నె కూడా ప్రాపర్గా పట్టుకోవాలి, లేదంటే మనం ప్రెస్ చేసేటప్పుడు అది బెనికి అటు ఇటుగా పడిపోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఒకళ్ళు గిన్నె మీద మూకిడి పెడతాం కదా, సో ఆ మూకిడి పట్టుకున్నప్పుడు ఇంకొకళ్ళు ప్రెస్ చేస్తున్నారనమాట. మా పిల్లలకు కూడా స్వీట్స్లో కొన్ని ఐటమ్స్ అంటే చాలా ఇష్టము. ఇలాంటి పాల తలికలు కానీ లేదంటే బూరలు చేస్తారు కదా, సో అవన్నా కానీ చాలా ఇష్టం అనమాట. అండ్ నాకైతే ఈ రెసిపీ అనేది రాదు, అసలు చేయడం కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళు చేసినప్పుడు పిల్లలకి పెట్టడమే కానీ ఈ రెసిపీ అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంత అంటే ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అండ్ కొత్త రెసిపీ కదా, నేను అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ట్రై చేయలేదన్నమాట. సగం పిండి నొక్కేసరికి ఇంకా అమ్మమ్మకైతే బాగా చేతులు నొప్పి వచ్చాయంట. ఇంకా తర్వాత అక్కకైతే ఇచ్చారనమాట. అక్క ప్రెస్ చేస్తుంది. మొత్తం కూడా ఇదంతా ప్రాసెస్ అంతా చేయడానికి కూడా 2 అవర్స్ అలా పట్టిందనమాట. ఈ పాల తలికలు మొత్తం ఉడికి, మనం ప్రెస్ చేసినవన్నీ ఉడికి మొత్తం రెసిపీ అంతా అయిపోవడానికి 2 అవర్స్ అలా పట్టింది. బట్ ఆ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇంకా మనకి కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగుండేదన్నమాట, ఇంకా గ్యాస్ మీద కదా.
సో బాగుంది టేస్ట్ అయితే. మనకి రాని రెసిపీ ఏదైనా సరే వేరే వాళ్ళు చేసినప్పుడు టేస్టీగానే ఉంటుంది, ఎందుకంటే మనం అది చేసుకోలేము అండ్ ఎక్కువ ఎక్కువ సార్లు కూడా చేసుకొని తినలేము కదా, మనకి రాదు కదా. అందుకని చెప్పేసి వేరే వాళ్ళు చేసినప్పుడే దాన్ని ఇంకా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటాము. నేనైతే ఇంకా 1 ఇయర్ తర్వాత తింటున్నాను. మా అమ్మ వాళ్ళు కూడా నేను ఉన్నప్పుడు చేశారంట, ఇంకా అంతే, తర్వాత వాళ్ళు కూడా చేసుకోలేదు. పిల్లలు ఎవరు లేనప్పుడు అసలు అమ్మ వాళ్ళు ఇంకా పెద్దగా ఇంట్రెస్ట్ చూపిరు, ఇలా చేసుకొని తిందాంలే అని చెప్పేసి అనుకోరు. వాళ్ళు మేము ఉంటేనే ఇంకా ఏదైనా సరే చేస్తారనమాట. వాళ్ళతో పాటు మేము కూడా తింటాం కదా అని చెప్పేసి అదే అంటుంది. 1 ఇయర్ అప్పుడు నువ్వు ఉన్నప్పుడు చేసావమ్మా, ఇంకా తర్వాత చేయలేదు, ఎలాగో ఇప్పుడు నువ్వు కూడా వచ్చావు కదా అందరం తినొచ్చు అన్న ఉద్దేశంతో చేసుకుందామని చెప్పేసి చేశారనమాట. ఆబ్వియస్లీ ఎవరి పేరెంట్స్ అయినా ఇలానే ఆలోచిస్తారు కదా, మనం లేకపోతే వాళ్ళు అసలు సరిగ్గా అంటే ప్రాపర్గా వండుకొని తిందామని కూడా ఆలోచించరు. పిల్లలు వచ్చినప్పుడు చేసుకోవచ్చులే, వాళ్ళు కూడా తింటారు కదా మనతో పాటు అని చెప్పేసి ఆలోచిస్తారు. మా అమ్మ వాళ్ళు కూడా అంతే. ఇంకా కొంచెం నొక్కేసాక రిమైనింగ్ పిండి ఉంది కదా, దీంట్లో అయితే బెల్లం కలిపేసేసి వాటర్ కొంచెం పోసేసి మొత్తం కూడా ఆ బెల్లం అంతా కరిగేంత వరకు మిక్స్ చేసేసుకొని ఆ వాటర్ని అయితే మనం ఇంతకుముందు ఒత్తాం కదా పాల తలికలు, దాంట్లో పోసేస్తారనమాట. ఈ టైంలో కొంతమంది ఏం చేస్తారంటే మైదా పిండి కూడా యాడ్ చేసుకుంటారు. మైదా పిండి వాటర్లో కలిపేసి చిక్కదనం కోసం పోస్తూ ఉంటారనమాట. అమ్మమ్మ అయితే అలా చేయదు. నార్మల్గా మనం పాల తలికలకి కలిపిన పిండే ఉంటుంది కదా, సో దాన్నే కొంచెం మిగిల్చేసి దాంట్లో ఇంకా బెల్లం అంతా కూడా కలిపేసేసి పోస్తుంది అనమాట. ఫస్ట్ మిక్స్ చేసిన పిండిలో కొంచెం బెల్లమే కలుపుతారు, రిమైనింగ్ బెల్లం అంతా కూడా ఇలా లాస్ట్లో కలుపుతారనమాట. ఎక్కువ బెల్లం కలిపేసామనుకోండి మళ్ళీ ఉడకవని చెప్పేసి ఫస్టే బెల్లం అయితే కలపరు. కొంచెం పిండిలో ఆ తాలికల స్వీట్నెస్ కోసం కొంచెం లైట్గా కలుపుతారనమాట. రిమైనింగ్ బెల్లం అంతా ఇంకా ఇలా లాస్ట్లో రిమైనింగ్ పిండితో మొత్తం కూడా ఇలా వాటర్లో కలిపేసేసి నీట్గా పోసేస్తారనమాట. సో మీలో ఎంతమందికి పాల తాలికలు అంటే ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఎంతమంది చక్రాల గిద్దలు యూస్ చేసి చేస్తారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా అమ్మమ్మ వాళ్ళైతే ఇప్పటికీ కూడా ఇలా మట్టి మూకిడితోనే చేస్తారనమాట పాల తాలికలు అంటే, లేకపోతే అసలు చేసుకోరు. వాళ్ళకి అలా చక్రాల గిద్దలతో అలా చేసుకోవడం ఇష్టం ఉండదన్నమాట. ఇంకా ఫైనల్లీ ఇదైతే ఉడుకు పట్టేస్తుంది. ఇది కొంచెం ఎక్కువసేపే టైం పడుతుంది, అంత లావుగా ఉన్నవి ఉడకాలి కదా. సో దానికోసం అని చెప్పేసి దగ్గర ఉండి అది పొంగు రాకుండా కొంచెం మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇష్టమైన వాళ్ళు జీడిపప్పు అవన్నీ కూడా ఫ్రై చేసేసి వేసుకుంటారు లాస్ట్లో. కొంచెం సగ్గుబియ్యం కూడా నేను ఫస్ట్లో చెప్పాను కదా, పాలు వాటర్ మిక్స్ చేసినప్పుడు సగ్గుబియ్యం కూడా వేసేసుకుంటే మనకి ఎక్కువ థిక్నెస్ అనేది వస్తుంది అనమాట. మైదాపిండి కూడా వాడతారు, మేమైతే మైదాపిండి యూస్ చేయము పాల తాలికల్లో. కొంతమంది మైదాపిండి మిక్స్ చేసి పోస్తూ ఉంటారు. ఇక్కడ చూసారు కదా, ఇంకా అమ్మమ్మ ఇప్పటిదాకా మిక్స్ చేసిందంతా కూడా పోసేస్తుంది. ఇంకా మనకి ఈ బెల్లం అంతా కరిగి ఆ తాలికలన్నీ కూడా ఆల్రెడీ ముందే కొంచెం ఉడికాయి. ఈ బెల్లం కరిగేంత వరకు ఉంచి అడుగంటకుండా మనం తిప్పుకుంటూ ఉంటే మన తాలికలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఉడుకుతూ ఉడుకుతూ అది కూడా దగ్గర పడుతూ ఉంటుంది అనమాట. యాక్చువల్గా అసలు చాలా బాగా చేస్తారనమాట విలేజెస్లో పాల తాలికలు అనేది. ఎక్కువ అంటే మాకు తద్ది తీర్చేటప్పుడు ఇలాంటప్పుడు ఎక్కువ అట్ల తద్దికి అట్లాంటప్పుడు పాల తాలికలు, కుడుములు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా ఇలా ఈ మధ్య ఏంటంటే ఎప్పుడో ఒకసారి అందరం గ్యాదర్ అవుతున్నాం కదా, అలా తినాలనిపించినప్పుడు మాత్రం స్పెషల్గా చేసుకుంటున్నాము. లేదంటే యాక్చువల్గా స్పెషల్ ఈవెంట్స్కి మాత్రమే చేసుకుంటారు, అట్ల తద్దికి లేకపోతే వరలక్ష్మి వ్రతానికి అలాంటప్పుడు చేసుకుంటారనమాట. మేమైతే ఇంకా అలా ఏమీ ఉండదు, ఎందుకంటే మేము గ్యాదర్ అయ్యేదే ఎప్పుడో ఒకసారి అందరం కలిసి. సో ఆ గ్యాదర్ అయినప్పుడే ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా కొంచెం కష్టంగా ఉండి మేము చేసుకోలేనివన్నీ కూడా అమ్మ వాళ్ళతో చేపించుకొని తింటూ ఉంటాం అన్నమాట. ఇదొకటి. అండ్ ఇంకొక రెసిపీ ఉంది, అది మేము ఊరికి వస్తున్నప్పుడు మా అక్క చేశారు, కారపూస. అవి కూడా చూపిస్తాను. అవి నార్మల్గా మనం చేసుకునేలా ఉండవు అనమాట కారపూస. అది ఒక స్పెషల్ రెసిపీ, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మేము ఊరు వస్తున్నామని చెప్పేసి కొంచెం కారపూస చేసి, కారపూస అండ్ బూందీతోనే మిఠాయి అయితే చేసిందనమాట అక్క. చాలా బాగా నచ్చింది అది నాకు. అది నేను సగం వీడియోనే రికార్డ్ చేసినట్లున్నాను, చూసి అది కూడా పోస్ట్ చేస్తాను. మీరందరూ అంటే మీ రిలేటివ్స్ కానీ లేకపోతే అక్క చెల్లెళ్ళు కానీ అందరూ ఒకసారి గేదర్ అయినప్పుడు మీరేం రెసిపీస్ చేసుకుంటారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా మేము చికెను, మటను అలాంటి నాన్ వెజ్ తక్కువ కానీ ఇలాంటి రెసిపీస్ అయితే ఎక్కువ చేసుకుంటాం. ఇవైతే మేము ఒక్కొక్కరం కూడా ఇంటి దగ్గర చేసుకోలేము కదా, అందుకని చెప్పేసి ఇలా స్వీట్ రెసిపీసే ఎక్కువ ఉంటాయి మా ఇంట్లో. నాన్ వెజ్ అలాంటివేమీ అంటే తక్కువ అనమాట. ఇట్లా ప్రాన్స్ అలాంటివన్నీ తక్కువ చాలా. చికెనే అంతవరకే, చికెను లేదంటే మటను, ఆ రెండు తప్ప రిమైనింగ్ నాన్ వెజ్ ఐటమ్స్ అసలు ఏమీ చేసుకోము. ఇలా స్వీట్స్ మాత్రం ఇంకా కుమ్మేస్తామన్నమాట. ట్రెడిషనల్ రెసిపీస్ అంటేనే నాకు చాలా ఇష్టము. అండ్ మా అమ్మ వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి అలానే అంటే తినేవాళ్ళు, ఇంకా అదే అలవాటు అయిపోయింది మాకు కూడా. నాన్ వెజ్ మీద మాకు పెద్దగా ఉండదు, ఇలాంటి రెసిపీస్ అంటేనే చాలా ఇష్టం. ఇంకా ఫైనల్లీ తాలికలు కూడా బాగా ఉడికిపోయినాయి. మనం మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటుంది. అదొక్కటే దీనికి దగ్గరుండి చేసుకోవాల్సింది. ఇంకా మనకి కావాల్సినన్ని మిల్క్ అనేది తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్లో పోసిన మిల్క్ సరిపోవు కదా, తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట ఇవాటి వీడియో. చూసారు కదా, మా తాలికలు కూడా రెడీ అయిపోయాయి. Thanks.